Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. RTI ఉద్యమకారుడు మురుగారెడ్డిపై వైద్యాధికారులు, సిబ్బంది దాడి. రోగిని సక్రమంగా పరీక్షించలేదని ప్రశ్నించినందుకు, దరఖాస్తు చేసినందుకు ఆర్టీఐకి సమాధానం ఇవ్వకపోగా, సమాచారం ఇవ్వకపోగా భౌతిక దాడులు దిగారని ఆయన.
తిరుపతి జిల్లా వైద్యాధికారుల నిర్లక్ష్యానికి అంతు లేదు. నేను ఏడో నెల ముప్పై ఒకటో తేదీ నా ఆర్టీఐ దరఖాస్తు తిరుపతి జిల్లా వైద్యాధికారికి పంపుతూ పుత్తూరు ఎంబీ రోడ్లోని వేల్ మొదలియార్ హాస్పిటల్లో సరైన ట్రీట్మెంట్ లేదు, ఆ ఆసుపత్రి వివరాలు కావాలి, ఈ హాస్పిటల్లో గతంలో మా సమాచార హక్కుల వేదిక నాయకురాలు హేమలత ట్రీట్మెంట్తో ఇబ్బంది పడిన విషయాలను కూడా నేను గతంలో వైద్యాధికారులకు తెలియజేయడం జరిగింది. అప్పుడు కూడా పట్టించుకోలేదు. గత్యంతరం లేక డ్రగ్ ఇన్స్పెక్టర్ వారిని పంపించి తూతూ మంత్రమంగా హాస్పిటల్ పరిశోధన చేసి నిద్ర మాత్రలు ఉందని చిన్న నోటీస్ ఇచ్చి మానుకోవడం వైద్యాధికారులు ప్రజలందరూ గమనించాలి. అదేవిధంగా పుత్తూరు ఎంబీ రోడ్లోని వేల్మోదలియార్ హాస్పిటల్ యాజమాన్యం నిన్న నా పైన భౌతిక దాడులకి నా కార్యాలయం పైన.
Yeah.